చేస్తుంది. సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపుచ్చినట్లుగా క్రీస్తు యొక్క సరళత నుండి మిమ్మల్ని మోసపుచ్చునేమో అని నేను భయపడుచు ఉన్నాను. దైవ సేవకుని భయం ఏంటంటే విశ్వాసి తొలగిపోతాడేమో అని భయపడుతున్నాడు. విశ్వాసి ఎక్కడ అపవాది అపవాది యొక్క మాటలు వింటాడో, అపవాదికి లోపడతాడో, పరిశుద్ధత నుండి, పవిత్రత నుండి, విశ్వాసము నుండి, భక్తి నుండి, ప్రార్థన నుండి ఇదిగో దుష్టుడైన అపవాది మిమ్మల్ని ఆ దూరం చేస్తాడేమో అని నేను మీ గురించి భయపడుచున్నాను. దేవుని యొక్క బిడ్డలారా, దైవసేవ దైవ సేవకునికి నలుగురికి సువార్త ప్రకటించాలని భారముంది. రెండవది, రక్షింపబడినటువంటి విశ్వాసులు ఎక్కడ తొలగిపోతారేమో అని భయం ఉంది. ఎందుకంటే దేవుని యొక్క బిడ్డలారా, రాత్రి మొదలు ఉపవాసాలుండి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసి ప్రసంగాలు చేసి అనేకులను ఇది రక్షణ మార్గంలో నడిపించిన తరువాత నడిపించేది ఎంత దేవుని యొక్క బిడ్డలారా ప్రాముఖ్యమో, నడిపించిన తరువాత కాపాడుకోవడము కూడా అంతే ప్రాముఖ్యము. దాని గురించి పౌలు గారు భయపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆదాము అవ్వను అదుష్టుడైన అపవాది తోటలోకి వచ్చి ఏం చేశాడు? తినొద్దు అని దేవుడు చెప్పిన పండ్లను తినిపించి ఏం చేశాడంటే చావడానికి కారకుడయ్యాడు. వాళ్ళు తినిన వెంటనే దేవుని యొక్క బిడ్డలారా, బైబిల్లో రాయబడి ఉంది, వారు దిగంబరులైరి, అంజూరపు ఆకులను వాళ్ళు చుట్టుకొని. దేవుడు చల్లటి పూట వచ్చినప్పుడు